Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ ఈరోజు మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూసేద్దాం. అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అండ్ ప్లీజ్ లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవ్వాలి అండ్ ఈ మెసేజెస్ అనేది వారికి కూడా హెల్ప్ అవ్వాలి, ఓకేనా? కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అలాగే రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి, ఎనర్జీస్ అనేది మీకు కనెక్ట్ అవుతుంది, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ వచ్చేసి ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, అలా ఎవరైనా చూడొచ్చండి, ఓకేనా? సో ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవి తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? Gratitude universe, gratitude, gratitude. ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు? రీడింగ్ని ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి, ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతుంది. అలాగే మీ పర్సన్ నేమ్ని ఓ 3 టైమ్స్ మీరు అనుకోండి, ఓకేనా? Chemistry, there is a strong magnetic attraction here. Reconciliation, worth waiting for, wedding, keep an open mind. You deserve love. Stay optimistic about your love life. New love. Okay. Bottom of the deck ఏమొచ్చింది? True love. Wow, beautiful అండి. మీ లైఫ్లో నిజమైన లవ్, నిజమైన మీ పార్ట్నర్ని మీరు కలుసుకోబోతున్నారనమాట. అది ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అండి మీకు, ఓకేనా? కాబట్టి ఈ పర్సన్తోనే మీకు మ్యారేజ్ అవ్వడము, ఆ పర్సన్తోనే మీకు కెమిస్ట్రీ వర్కౌట్ అవ్వడము, అండ్ ఈ పర్సన్తో చాలా క్లోజ్గా, చాలా ఓపెన్గా మీరు ఎలా ఉండాలి అనుకుంటున్నారు మీ లైఫ్లో, అలా మీరు ఉండొచ్చు అనమాట, ఓకే? ఇది చాలా నిజమైన లవ్ అండ్ నిజమైన పర్సన్, నిజమైన మీ పార్ట్నర్ని మీరు కలుసుకోబోతున్నారు. ఈ పర్సన్ కొంతమంది న్యూ పర్సన్ కూడా కావచ్చు, కొంతమంది మీ పాస్ట్ పర్సన్ కూడా కావచ్చు అనమాట, ఓకే?
మీ పాస్ట్ పర్సన్ ఏ ఉంటే తను మేబీ కొత్తగా మీకు కనిపించడము, తన లైఫ్ స్టైల్ పూర్తిగా ఈ పర్సన్ చేంజ్ చేసుకోవడము అండ్ తన స్టైల్ కానీ ఇదంతా ఈ పర్సన్ చేంజ్ చేసుకోబోతున్నారు. అండ్ మీ ముందు తను ఒక కొత్త పర్సన్ లాగా కనిపించబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. సో మనం వీటికి వేరే డెక్ నుంచి క్లారిఫికేషన్ చేస్తాను, ఓకేనా? కెమిస్ట్రీ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. కెమిస్ట్రీ కార్డ్ ఎందుకు వచ్చింది? ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck కూడా the lover వచ్చింది. అండ్ ఇక్కడ 6 ఆఫ్ కప్స్ అనమాట. మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఓకే, మీ సోల్మేట్ని మీరు కలుసుకోబోతున్నారు. అండ్ ఈ పర్సన్ తనకి మీ మీద చాలా లవ్ అనేది చూపిస్తుందండి. అండ్ మీకు మీ పర్సన్ మీద చాలా లవ్ ఉంది. ఆ పర్సన్కి మీ వైపు నుంచి కెమిస్ట్రీ కావాలి. ఈ పర్సన్కి మీ మీద లవ్ ఉంది అండ్ మీతో కెమిస్ట్రీ కూడా కావాలన్నమాట. ఇక్కడ మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ హెయిర్, మీ మీద తనకి మేబీ అయస్కాంతం ఉంటుంది కదా, రెండు అయస్కాంతం తీసుకొని పక్క పక్కనే పెడితే అవి ఆకర్షించుకుంటాయి కదా. అలాగే మీ పర్సన్ అంటే మేబీ మీకు అట్రాక్షన్ ఉంది, అలాగే మీ పర్సన్కి కూడా మీరంటే కూడా చాలా అట్రాక్షన్ ఉంది. సో ఇక్కడ ఈ పర్సన్ అయస్కాంతం లాగా మీకు తను ఆకర్షితులు అవుతున్నారు అని ఇక్కడ మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే, ఈ పర్సన్ మేబీ తన లవ్ అనేది మీకు ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నారండి. ఇక్కడ ఈ పర్సన్ తను నిజంగానే లవ్ చేశారా లేదా ఈ పర్సన్ కేవలం కెమిస్ట్రీ మాత్రమే కావాలనుకుంటున్నారా? ఈ విషయం మీద ఈ పర్సన్ డిస్కషన్ చేయబోతున్నారనమాట. తను నిజం చెప్పాలి అంటే ఈ పర్సన్ మిమ్మల్ని నిజంగా లవ్ చేస్తున్నారండి. తన లవ్ జెన్యున్గానే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ వెడ్డింగ్ కార్డ్ వచ్చింది. తన మనసులో ఉన్న ఫీలింగ్స్ మీతో చెప్పాలి అండ్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, లైఫ్ లాంగ్ మీతో ఉండాలి అనే కోరిక అనేది ఈ పర్సన్కి ఉందన్నమాట. ఈ పర్సన్ మీ సోల్మేట్ కూడా ఉంటారనమాట. ఓకే, రీకన్సిలేషన్. ఒకవేళ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే మళ్ళీ రీకన్సిలేషన్ అనేది జరగబోతుందన్నమాట. మళ్ళీ పర్సన్ తిరిగి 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 మళ్ళీ మీ దగ్గరికి చేరబోతున్నారు.
రీకన్సిలేషన్ ఎందుకు వచ్చింది యూనివర్స్? క్లారిఫికేషన్. ఓకే, ఇక్కడ డెత్ కార్డ్ చూపిస్తుంది and five of swords, eight of swords. ఎవరైనా మిమ్మల్ని మోసం చేయాలి అనుకోవచ్చండి. ఈ పర్సన్ మీతో చాలా గొడవపడి ఉండొచ్చు, మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేసి ఉండొచ్చు, మీ నంబర్ని తను బ్లాక్లో పెట్టేసి ఉండొచ్చు, మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేశారు ఈ పర్సన్. మీతో చాలా మైండ్ గేమ్ కూడా ఆడి ఉన్నారు. మీతో చాలా మైండ్ గేమ్ కూడా ఈ పర్సన్ ఆడి ఉన్నారనమాట. ఏ పర్సన్ అయితే మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నారు, మీతో మైండ్ గేమ్ ఆడి ఉన్నారు, తన లైఫ్లో మీరు అసలు అవసరమే లేదు అని ఏ పర్సన్ అయితే అనుకున్నారు, ఆ పర్సన్ ఇక్కడ స్టక్ అయిపోయారనమాట. ఎటు తేల్చుకోలేకపోతున్నారండి పర్సన్. ఈ పర్సన్ చాలాసార్లు మీ లైఫ్లో నుంచి తను మూవ్ ఆన్ అవ్వాలి అని పర్సన్ ట్రై చేసి ఉండొచ్చు అనమాట. కానీ తను మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. మీకు దూరంగా ఉండలేకపోతున్నారు, అలాగని మీకు దగ్గర కూడా అవ్వలేకపోతున్నారు అనమాట ఈ పర్సన్. తన మనసులో మాత్రం మళ్ళీ రీకన్సిలేషన్ అవ్వాలి, ఈ పర్సన్ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వెళ్ళిపోవాలి, ఈ పర్సన్తో హ్యాపీగా ఉండాలి అనే కోరిక ఈ పర్సన్ మనసులో ఉంది. కానీ ఇక్కడ స్టక్ అయిపోతున్నారనమాట. డెసిషన్ తీసుకోలేకపోతున్నారు ఈ పర్సన్, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. డెత్ కార్డ్ వచ్చింది. మీరు చాలా మంది సఫర్ అవుతున్నారండి ఈ పర్సన్ విషయంలో. ఈ పర్సన్ వస్తారా రారా తెలియక మీరు చాలా మంది వేరే వారి దగ్గర వారి గురించి తెలుసుకుంటున్నారనమాట. మేబీ మాలాంటి టారో రీడర్ కావచ్చు, లేదా అస్ట్రాలజర్ కావచ్చు, అలా వేరే వారి దగ్గర మీరు డిస్కషన్ అయితే చేస్తున్నారు ఈ పర్సన్ గురించి అన్నట్టుగా చూపిస్తుంది. Worth waiting for, worth waiting for, clarify please. మళ్ళీ డెత్ కార్డ్ వచ్చిందండి. క్లారిఫికేషన్ చేస్తాం డెత్ కార్డ్ని. ఓకే, ఇక్కడ ఈ పర్సన్ మీకు దూరం అవ్వడానికి మెయిన్ కారణం అండి తన కెరియర్ ఒకటి, అండ్ తన లైఫ్లో ఫాదర్ ఫిగర్ లాంటి పర్సన్ ఎవరో ఉన్నారండి. మేబీ మీ పర్సన్ లైఫ్లో మదర్ అయి ఉండొచ్చు, లేదా ఫాదర్ అయి ఉండొచ్చు.
సో వారి కంట్రోలింగ్ అనేది చాలా ఉంటుందన్నమాట. అండ్ ఈ పర్సన్ తన కెరియర్ కూడా ఒక రీజన్ అనమాట. ఓకే, వాటి గురించి పర్సన్ ఆలోచించి అండ్ ఈ రిలేషన్షిప్లో తనకి మీ మీద ఎంత లవ్ ఉన్నా, తను కూడా మీకు ఎమోషనల్లీ కనెక్ట్ అయి ఉన్నా కూడా ఈ పర్సన్ దూరం అవ్వక తప్పలేదు. కాబట్టి ఈ పర్సన్ మీకు దూరమే ఉండొచ్చు అనమాట. ఓకే, ఇక్కడ ఈ రిలేషన్ ఎండ్ అవ్వడానికి మెయిన్ కారణం అండి తన లైఫ్లో తన ఫాదర్, తన మదర్ అండ్ కొంతమందికి వారి కెరియర్ కూడా. ఓకే, తన మీద చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉండడము, తను కష్టపడితే కానీ పూట గడవదు, తన ఇంట్లో వారిని తను పోషించుకోవాలి, మీ మీద ఫోకస్ చేస్తూ ఉండడము, మీ గురించి టైం కేటాయించడం, అంత టైం ఈ పర్సన్కి లేకపోవడం, అలాంటి కారణాలు అయితే చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఇక్కడ death and the emperor, two of wands and worth waiting for అంటే ఇక్కడ చూడండి, ఇది డివైన్ టైం అండి. ఇక్కడ మిమ్మల్ని మీ పర్సన్ని యూనివర్సే కలపబోతుంది అని ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, మీ లవ్ లైఫ్లో మీరు నిజంగానే మీ పర్సన్ని లవ్ చేసి ఉంటే తను లేకపోతే నేను ఉండలేను అని మీరు ఎప్పుడైతే అనుకుంటున్నారో అలాంటి వారిని, ఆ రిలేషన్ని మళ్ళీ యూనివర్స్ అనేది కలపబోతుందన్నమాట. ఇది డివైన్ టైం అని ఇక్కడ చూపిస్తుందన్నమాట. ఓకే, యూనివర్సే ఈ రిలేషన్షిప్ మీద వర్క్ చేయాలి అనుకుంటున్నారనమాట, మీ ఇద్దరిని కలపబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ నెక్స్ట్ కార్డ్ అదే వచ్చింది, వెడ్డింగ్. ఆ లవ్ లైఫ్ నుంచి చాలా మందికి వెడ్డింగ్కి వెళ్ళిపోయే ఛాన్స్ అయితే ఉంటుందండి. అంటే మీరు ఏ వ్యక్తిని అయితే లవ్ చేశారో ఆ పర్సన్ మీ లైఫ్ పార్ట్నర్ అని మీరు అనుకుంటే డెఫినెట్లీ అలాంటి పర్సన్తోనే మీకు వెడ్డింగ్ అనేది జరగబోతుందన్నమాట. ఓకే, ఫస్ట్ ఫ్రెండ్ అనే తర్వాత లవ్ అనే తర్వాత మ్యారేజ్ కూడా జరగబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ కొంతమందికి ఇంకా మ్యారేజ్ గురించి మేబీ ఎలాంటి ప్రపోజల్ అనేది రావడం లేదు, చాలా ఇయర్స్ నుంచి చాలా మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాము, అలాంటి లవబుల్ పర్సన్, చాలా కేరింగ్ గల పర్సన్ అండ్ సొసైటీలో మంచి పేరు గల పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారనమాట. చెప్పాను కదా, చాలా ఫాస్ట్గా వస్తున్నారు చూడండి. ఇక్కడ వెడ్డింగ్ అండ్ ఇక్కడ నైట్ ఆఫ్ స్వార్డ్స్. ఇక్కడ చూడండి, ఒక గుర్రం వేసుకొని చాలా ఫాస్ట్గా వస్తున్నారనమాట. ఎందుకు? మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి, మీతో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి, మీతో లైఫ్ పంచుకోవాలి అనే ఇంటెన్షన్తో ఈ పర్సన్ వస్తున్నారనమాట. ఈ పర్సన్కి మీ మీద చాలా లవ్ అనేది ఉంటుందండి, చాలా లవ్ ఉంటుందన్నమాట ఈ పర్సన్కి. Keep an open mind. Clarify universe.
ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ ఉంది అండ్ కార్మిక్ రిలేషన్ కూడా ఉందండి. అండ్ మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఎవరో ఉండొచ్చు. అండ్ థర్డ్ పర్సన్తో ఈ పర్సన్ మేబీ తనకు డివోర్స్ లాంటిది కూడా అయి ఉండొచ్చు. అలాంటి పర్సన్తో కూడా మీరు చాలామంది డీల్ అవుతూ ఉండొచ్చు అనమాట. ఓకే, ఈ పర్సన్ మీ మీద మ్యాగ్నెటిక్ అట్రాక్షన్తో ఉన్నారండి. చాలా అట్రాక్షన్గా ఫీల్ అవుతారనమాట మీ మీద. మిమ్మల్ని కలుసుకోవాలనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్కి మీతో కెమిస్ట్రీ కావాలి, మీతో రీయూనియన్ చేయాలి. మళ్ళీ మీకు మేబీ మీకు మీ పర్సన్కి మధ్యలో ఫిజికల్ రిలేషన్ కూడా ఉండొచ్చు. మళ్ళీ ఈ పర్సన్ మీకు చాలా అట్రాక్ట్ అవుతున్నారు. ఈ పర్సన్ దృష్టి అంతా మీ మీదే ఉంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉండొచ్చండి. మీరు ఒక్కరే కాకుండా తన లైఫ్లో ఎవరో థర్డ్ పర్సన్ కూడా ఉన్నారనమాట. ఓకే, కానీ తన దృష్టి, తన అణు అణువుల్లో మీరు మాత్రమే ఉన్నారనమాట. మీ జ్ఞాపకాలు, మీరు మీ మీద చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నారు ఈ person. Your desire love clarify universe. ఈ పర్సన్ మీరు చాలా లవబుల్ పర్సన్ అనుకుంటున్నారండి. మీలాంటి వారు తన లైఫ్ పార్ట్నర్గా ఉండాలి అనుకుంటున్నారనమాట. పర్సన్ చాలా లవబుల్గా, చాలా క్యూట్గా ఉండి ఉంటారు. అలాంటివన్నీ మీ పర్సన్కి చాలా ఇష్టం ఉంటుందన్నమాట మీ వైపు నుంచి. మళ్ళీ మీతో కొత్తగా జీవితం స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. మళ్ళీ మీతో లైఫ్ పంచుకోవాలి అనుకుంటున్నారు పర్సన్. చాలా ఫ్యాషన్ ఎక్కువ చూపిస్తుందండి, చాలా ఫ్యాషన్ ఉంది. అండ్ ఈ పర్సన్ చాలా ప్రాక్టికల్ పర్సన్ కూడా. తను ఏదైనా అనుకుంటారంటే డెఫినెట్లీ అది చేస్తారు. మళ్ళీ మీతో కొత్తగా జీవితం స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. కానీ ఎలాగా? ఇక్కడ the hanged man పొజిషన్లో ఉన్నారు చూడండి. ఎలాగా ఈ పర్సన్ మిమ్మల్ని తను ఎలా సాధించుకోవాలి అనుకుంటున్నారనమాట. మేబీ ఇది ఎవరికి రెజొనేట్ అవుతుందో చూడండి. ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది అండ్ ఇక్కడ the devil. తనకు 50% లవ్ ఉంటే 50% మీ పర్సన్కి మీ మీద అట్రాక్షన్ అనేది చాలా ఉందన్నమాట. ప్రతి క్షణం, ప్రతి నిమిషం మీ పర్సన్ మీ ఆలోచనతోనే తను ఉంటారనమాట. ఓకే, The magician ఎందుకు వచ్చింది యూనివర్స్? ఓకే, తన లైఫ్లో మీరు ఉండేటట్టుగా ఈ పర్సన్ మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. అండ్ చాలా తెలివైన పర్సన్. అండ్ మేబీ పర్సన్ ఒక రిచ్ పర్సన్ కూడా కావచ్చు. అండ్ తన లైఫ్లో ఆప్షన్స్ కూడా ఉండొచ్చు. ఈ పర్సన్ తన లైఫ్లో ఆప్షన్స్ ఉండడం వలన తనకు అంత అవసరం ఏమి ఉండదు. సో తను ఉండగలను, హ్యాపీగా ఉండగలను అని ఈ పర్సన్ అనుకొని ఈ రిలేషన్షిప్ నుంచి పర్సన్ బ్యాక్ స్టెప్ తీసుకున్నారనమాట. కానీ మళ్ళీ ఆ పర్సనే మళ్ళీ మీ గురించి వెయిట్ చేస్తున్నారు. తన లైఫ్లో మీరు ఉన్నట్టుగా మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. New love, clarify universe. Okay, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా అబ్జర్వ్ చేసిన తర్వాత, మీ గురించి అన్ని తెలుసుకున్న తర్వాతనే ఈ పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారండి. ఇక్కడ చాలా మటుకండి మీ పాస్ట్ పర్సన్ ఉన్నారు. అండ్ తన లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉండొచ్చు. అండ్ కొంతమందికి న్యూ పర్సన్ కూడా వస్తున్నారనమాట. న్యూ పర్సన్ ఏంటిదంటే మిమ్మల్ని చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేయడము, మీ గురించి చుట్టుపక్కల వారందరితో మాట్లాడము, దాని తర్వాత ఈ పర్సన్ మీ గురించి యాక్షన్ తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఓకే, మీ గురించి అన్నీ తెలుసుకున్నారు. మీ ఫ్యామిలీ ఏంటిది, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటిది, మీరు ఎలాంటి వారు, ఈ పర్సన్ అన్ని తెలుసుకున్న తర్వాత మీ లైఫ్లో అడుగు పెట్టడం లాంటిది చేయబోతున్నారు. ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనే ఇంటెన్షన్తోనే తను వస్తున్నారండి. మీ లైఫ్లో మీ పాస్ట్ పర్సన్ అండ్ కొంతమందికి న్యూ పర్సన్ కూడా రాబోతున్నారనమాట. సో చాలా బాగున్నాయి కార్డ్స్ అయితే. ఓకే, క్లైమ్ చేసుకోండి. ఇప్పుడు ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయో చూస్తాం. మీరు వీడియో చూసే టైంలో మీ పర్సన్ ఎనర్జీస్ కూడా ఎలా ఉన్నాయి, తన ఎనర్జీస్. మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? మీ పర్సన్ ఎనర్జీస్ ఇన్డెసిషన్. తను చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారండి పర్సన్. తనకి ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఏమీ తోచడం లేదు పర్సన్కి. మీ మీద తనకి ఏంటంటే రోజు రోజుకి మీరు చాలా గుర్తుకు రావడము, అండ్ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఈ పర్సన్ని వారి మదర్ ఆర్ ఫాదర్ తనని చాలా కంట్రోల్ చేస్తూ ఉండడము, ఈ పర్సన్ మేబీ మీరు సింగిల్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటానని ఈ పర్సన్ మీద చెప్పి ఉండడం, కానీ ఇంట్లో వారు ఒప్పుకోవడం లేదు. సో ఈ పర్సన్ చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఈ పర్సన్ ఉన్నారు, స్టక్ అయిపోయి ఉన్నారనమాట. మ్యాన్ హోల్డింగ్ ఏ హార్ట్, తనలో తనే చాలా బాధపడుతున్నారు, తనలో తనే చాలా బాధపడుతున్నారనమాట. తనకి ఏం చేయాలో అర్థం కావడం లేదు. అండ్ తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అనేది తను బయట చెప్పలేకపోతున్నారు. అలాగని తన మనసులో కూడా ఈ పర్సన్ దాచిపెట్టుకోలేకపోతున్నారనమాట. Yin and yang and okay అండి, మేబీ పర్సన్ మీ లైఫ్లో రావాలనుకుంటున్నట్టున్నారు. ఇక్కడ the sun card కూడా వచ్చింది. మీ సోల్మేట్తో మీకు రీయూనియన్ అవ్వబోతుందండి. చాలా మటుకి ఈరోజు మీ పర్సన్ని మీరు చూడబోతున్నారు ఏదో విధంగా, వాట్సాపా లేదా స్టేటసా, డీపీనా, లేదా ఈ పర్సన్ డైరెక్ట్గా మీకు కనిపించడమా, ఏదో విధంగా ఈ పర్సన్ మీకు కనిపించబోతున్నారనమాట. మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మీ హార్ట్ చక్ర కూడా ఓపెన్ అవుతుందన్నమాట. మీరు హీల్ అవుతున్నారు. ఏదో విషయంగా ఈ పర్సన్ కనిపించడం లేదు, మాట్లాడడం లేదు అని మీరు బాధపడుతూ ఉంటే ఈ పర్సన్ మీకు కనిపించబోతున్నారనమాట. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. ఓకే, మీ పర్సన్ మాత్రం బాధపడుతూ ఉన్నారు. ఓకే అండి, రీడింగ్ని క్లైమ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా చాలామందికి రీచ్ అవ్వాలి. అండ్ చాలామంది ఇంకా సబ్స్క్రైబ్ చేయడం లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన ఛానల్ అనేది ఇంకా కొంతమందికి కూడా చేరుతుంది కదా, కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. ఓకేనా, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.